ఆత్మలు అనేవి ఉన్నాయి.
ఓకే.
ఆత్మల్లో కూడా రకాలు ఏంటంటే పరిశుద్ధాత్మ, దైవాత్మ, ప్రేతాత్మ. గరుడ పురాణంలో నేను చెప్తూ ఉంటాను. అసలు ఆత్మలు ఎందుకు ఉంటాయి అంటే మనసు, ఇప్పుడు మనలో కూడా ఒక ఆత్మ ఉన్నది, దాన్ని జీవాత్మ అంటారు. జీవం ఉన్నప్పుడు మనిషితో కలిసినది జీవాత్మ. It's very ప్యూర్గా ఉంటుంది, దానిలో ఎటువంటి కల్మషం ఉండదు. అయితే వన్స్ ఈ డిటాచ్ అయిపోతే, శరీరం నుంచి పక్కకి వెళ్ళిపోతే కనుక ఆ వెళ్ళే విధానాన్ని బట్టి అది క్రూరాత్మ అవుతుందా, ప్రేతాత్మ అవుతుందా, లేదా మంచి దైవాత్మ అవుతుందా అనేది కూడా తెలుస్తుంది.
My God.
అయితే అయితే ఏంటంటే ఇప్పుడు మనిషి శరీర ఆత్మ రెండు వేర్వేరు, కలిసే ఉన్నట్టు ఉంటాయి కానీ బట్ డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము మన మీద ఉన్న బట్టలు మనం చేంజ్ చేస్తుంటాంగా ఎప్పటికప్పుడు, ఏ రోజుకి ఆ రోజు బట్టలు చేంజ్ చేస్తుంటాము. అలాగే ఈ ఆత్మ అనేది ఎప్పటికప్పుడు ఒక టైం పీరియడ్లో బాడీ చేంజ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ బాడీ చేంజ్ చెయ్యడమే చనిపోవడం అనేది. పుట్టుక మరణం అనేది తథ్యము, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మరణం ఎలా ఎప్పుడు వస్తుందనేది తెలీదు, ఎప్పుడు ఎవరికి పుడతామనేది తెలీదు. ఈ రెండు మాత్రము ఎప్పటికప్పుడు కొత్తవే, తెలుసుకోలేము, దాని అంత అనేది తెలుసుకోలేము. అయితే దీనిలో భాగమే భయం కూడా.
హ్మ్.
భయం అనేది ఇంటర్నల్ దానికి సంబంధించింది కాదు, అది బుద్ధికి సంబంధించింది.
హ్మ్.
అందరికీ అన్ని భయాలు ఒకేలా ఉండవు, మీరు గమనించారా లేదో. చిన్నగానే మనకి ఎగ్జామ్ అంటే భయము, ఎంత పెద్దవాళ్ళైనా కొత్తగా ఇంటర్వ్యూకి వెళ్తున్నారంటే నర్వస్ వచ్చేస్తుంది. ఆ నర్వస్ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే మనకి ఈ అనాహత చక్రం నుంచి ప్రారంభమవుతుంది అనమాట. మనకి తెలియకుండానే ప్రారంభమవుతుంది.